కానీ ఒక్క శ్రీశైలంలో మాత్రం ఒక మినహాయింపు, అది ధూళి దర్శనం ఉన్నటువంటి క్షేత్రం. ధూళి దర్శనము అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఈశ్వరుడు ఎంత కిందకి దిగిపోయి రావాలో అంత కిందకి దిగి వచ్చేస్తాడు. అందులో కేవలము పితృప్రేమ తప్ప ఆయనకి ఇక సంప్రదాయ నిష్ట పాటించడు. అందుకే లోపలికి యథేచ్ఛగా వెళ్ళిపోవడానికి ఒక్క పర్యాయం మాత్రం అవకాశం ఉంటుంది. మిగిలిన పర్యాయాల్లో అలా వెళ్లకుండా ఉండడం మంచిది. లోపలికి వెళ్ళేటప్పుడు శౌచంతో వెళ్ళాలి. ఒక్కసారి మాత్రం అలా వెళ్ళినా శివుడు సంతోషిస్తాడు అని. ఎప్పుడు అంటే శ్రీశైల క్షేత్రానికి మీరు ప్రయాణం చేసి చేరగానే, ఒకవేళ దేవాలయం ముందర ఎక్కడో దిగారనుకోండి, గుళ్ళోకి వెళ్ళిపోయి శివుణ్ణి చూడాలనిపిస్తే కాళ్ళు చేతులు కడుక్కోవాలన్న నిబంధన కూడా లేదు, వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి శివలింగాన్ని ముట్టుకుని దర్శనం చెయ్యవచ్చు. ధూళి దర్శనం అంటే అంతే.